మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా స్థానిక హనుమాన్ దేవాలయం వద్ద గాంధీ విగ్రహానికి తాజా మాజీ సర్పంచ్ అముద భాగ్యలక్ష్మి ఆంజనేయులు, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నాయకులు ఘన నివాళులర్పించారు. భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయుడు మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అనే నినాదంతో ముందుకు సాగిన గాంధీజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు అక్టోబర్ రెండు తారీఖు గాంధీ జయంతి సందర్భంగా వెల్దుర్తి గ్రామంలో మరియు ఘనంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది. మరియు అలాగే గాంధీ గారి ఆశయాలు చాలా గొప్ప ఆశయాలు. సత్యాగ్రహం చేసి అహింసతోటే స్వాతంత్రాన్ని సాధించినటువంటి వ్యక్తి. మరి ఏ ఒక్కరు కూడా సా ప్రాణాలు వదలకుండానే మనం సత్యాగ్రహంతో మనం స్వాతంత్రాన్ని సాధించాలని చెప్పేసి మరి భావితరాలకు ఎన్నో దిక్సూచిగా ఒక దిక్సూచిగా ఉండి మరి ముందుండి భారతదేశ స్వతంత్ర పోరాటంలో ముందుండి స్వాతంత్రం కొర కొరకు ఎన్నో పోరాటాలు చేసి జైలుకు పోయి ఎన్నో త్యాగాలు చేసి మరియు తుదకు మనకు స్వాతంత్రం లభించింది. కాబట్టి అతని ఆశయాలను ఎల్లవేళలా అతడు మన భారతదేశం ఉన్న రోజులు, సూర్యచంద్రులు ఉన్న రోజులు అతన్ని మరవద్దు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
గాంధీ జయంతి సందర్భంగా మనము గాంధీజీ ఎన్నో సత్యం మాట్లాడే, చెడు వినొద్దు, చెడు కనొద్దు, సత్యం మాట్లాడాలి. ఆయన గారు చేసిన ఎన్నో మంచి పనులు మనం అందరము పిల్లలకు నేర్పాలి. అలాగే పెద్దలను చూసి గౌరవ గౌరవించాలని నేర్పాలి పిల్లలకు. అన్నీ మా గాంధీ గారు ఎలా చేసిండో, అమరవీరుడు ఆయన అనేక కార్యక్రమాలు చేసి ముందుకు నడిచి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. కాబట్టి ఆయన ఇంత గణనీయంగా ఇన్ని సంవత్సరాల నుంచి మనం అన్ని గాంధీ జయంతి జరుపుకుంటున్నాము. అలాగే ఆయన చేసిన మార్గాన్ని బట్టి మనం అందరము నడుచుకోవాలని.
పురస్కరించుకొని అతడు అహింసా మార్గాన్ని మనకు స్వతంత్రం సంపాదించిండు కాబట్టి అతన్ని చిరస్మరణీయంగా మనం చూసుకొని అతని కోసం రెండు గుళ్ళు కూడా ఈ, ఆ, స్థాపించారు. ఈరోజు మన తెలంగాణలో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఒకటి. అతడు మనకెంతో మేలు చేసి అహింస లేకుండా స్వతంత్రాన్ని తెచ్చి సంపాదించి ఇచ్చి మన యొక్క స్వతంత్ర హక్కులను కాపాడినందుకు అతనికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ గాంధీ జయంతి పురస్కరించుకొని అతనికి నివాళులు అర్పించిన వెల్దుర్తి గ్రామ ప్రజలు మేమందరం కలిసి చేసినందుకు అతని కృతజ్ఞత ఎప్పటికీ మా పైన, మా గ్రామ ప్రజలపైన ఉండగలదని మేము కోరుకుంటున్నాము.